రైతులకు సహకార ప్రభుత్వంగా ఎంతో కొంత మేలు చేయాలనే ఉద్దేశంతో ఐదు వందల రూపాయలు కూడా బోనస్ ప్రకటించి సన్న బియ్యాలకు కూడా ఏ రకంగా అయితే మనం అందుబాటులోకి ప్రభుత్వము రైతులకు అందుబాటులోకి ఏ రకంగా ఉండాలనో అదేవిధంగా కష్టకాలంలో కూడా రైతులకు బయట కొనుగోలు కేంద్రాలకు పోయే బదులు మన పిఎస్సి సెంటర్ ద్వారా మంచి అనుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి దీనికి తరకు సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతులకు అందుబాటులో విత్తనాలు సేకరించి ఇక్కడ తీసుకొచ్చి టైం తొందరగా ఇబ్బంది కాకుండా భారీ వర్షాలకు ఇబ్బంది కాకుండా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉండాలని ఈ రైతులకు కూడా నేను ఏం కోరుకుంటున్నానంటే సాధ్యమైనంత వీలుంత తొందరగా బయటికి తీసుకొచ్చుకొని అమ్ముకొని ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఎంబడెంబడే లోడింగ్ పెట్టుకొని ఆ డబ్బులు కూడా ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ ఉన్న డైరెక్టర్లకు కానీ ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్లకు కానీ ఎన్నో మా దృష్టి తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా బయట దళారులకు అమ్మకుండా పిఎస్సి సెంటర్ ద్వారా ఐదు వందల రూపాయల బోనస్ వస్తుంది. ఇమీడియట్లీ పైసలు కూడా ఎంబడెంబడే పడుతున్నాయి కాబట్టి బయటికి పోయి అసౌకర్యం గురే బదులు మన గ్రామంలో వస్తే మన మన హమాలీ సంఘాలు కానీ వీళ్ళు కానీ మన మన ఇంటి ముంగట మనం అమ్ముకుంటే అదొక రవాణా ఖర్చు కూడా కలిసి వస్తాయనే ఉద్దేశంతో ఇక్కడ పిఎస్సి సెంటర్ ద్వారా చేయనందుకు ఇక్కడ ఈ సౌకర్యాలు కల్పించినట్టు వెంకటరెడ్డి గారికి, డైరెక్టర్ గారికి, చైర్మన్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా గ్రామంలో ఉన్నటువంటి అందరికీ తెలియజేయండి. ఎలాంటి అపోహలకు దారి లేకుండా హమాలీలు కూడా టైం టు టైం చేసుకొని ఆ విత్తనాలు కూడా ఎక్కువ తక్కువ కాకుండా ఆ కొనుగోలు దాంట్లో కూడా వేటు దానికి సంబంధించి కూడా తక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది ఇదివరకు కంప్లైంట్లు కాకుండా ఆ రకమైనటువంటి అవసరాలు కూడా ఏదైనా ఉన్నా కూడా చైర్మన్ గారు కూడా దగ్గర ఉన్నారు. మన రామిరెడ్డి అన్న గారు కూడా అన్ని రకాలుగా చేసుకుంటుండు. ఏదున్నా చైర్మన్ గారు కానీ ఇక్కడ ఉన్న వెంకటరెడ్డి గారు కానీ మా దృష్టి కూడా తీసుకురండి. రైతులకు సంబంధించి ముఖ్యంగా ఏది ఉన్నా లోటుపాటు జరగకుండా చేసుకుంటామని కోరుకుంటున్నాను.
ఈరోజు సైదాపురంలోని పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ఇందులో పాల్గొన్న రైతులకి మరియు చైర్మన్ గారికి మరియు శంకరన్న మాజీ సర్పంచ్ గారికి ఇక్కడ అందరికీ పే పేరు పేరున నమస్కారం. ఈరోజు మనం రైతు పండించిన పంటను ప్రభుత్వం మంచి మద్దతు ధర ఇస్తుంది కాబట్టి రైతన్నలందరూ కూడా ధాన్యానికి మన సెంటర్కి ధాన్యాన్ని తీసుకొచ్చి సరైన మద్దతు ధర పొందాలని పొందాలని కూడా రైతన్నలకు తెలియజేస్తున్నాము. మన ప్రభుత్వం మంచి ఏ గ్రేడ్ విత్తనానికి ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు చెల్లిస్తుంది, బి గ్రేడ్ విత్తనానికి ఇరవై మూడు వందలు, అలాగే సన్నాలకు ఐదు వందలు బోనస్ ప్రకటించింది కాబట్టి లాస్ట్ టైం లాస్ట్ టైం సీజన్లో కూడా మనం ఐదు వందలు బోనస్ ఇచ్చినాము. అలాగే సన్నాలు ఉన్న రైతులు కూడా బయట అమ్ముకోకుండా మన పిఎస్సిఎస్ కానీ ఐకేపీ కానీ సెంటర్కి తీసుకొచ్చి మంచి బోనస్ పొందాలని కూడా మేము రైతన్నలకు తెలియజేస్తున్నాము.
ఈ గ్రామంలో సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, రైతులు కానీ, నాయకులు కానీ పార్టీలకు అతీతంగా మా పిఎస్ఎస్ అభివృద్ధికి కానీ కొనుగోలు సెంటర్ కానీ ఇతోధికంగా వాళ్ళు ఏ పని అడిగినా కూడా మేము ఉన్నాం ఈ ఊర్లో, మీకు ఏమి ఇబ్బంది జరగనీయం, మీరు వచ్చి పనిచేయండి అని మా వెన్నంటి తోడ్పాటు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్క నాయకునికి నా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది ఏంటంటే ఇక్కడ రైతులు కొందరు ప్రైవేటు వ్యాపారస్తులకు వడ్లు అమ్మడం జరుగుతుందట. కానీ అట్లా అమ్ముకోవటం వల్ల రైతులకు చాలా నష్టం జరుగుతుంది. ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ఏ గ్రేడ్ ధాన్యానికి మన ప్రభుత్వం మద్దతు ధర చెల్లిస్తుంది. వాళ్ళు కూడా ప్రైవేట్ వ్యాపారులు కూడా ఇదే రేటుకు ఇదే రేటుకు మిల్లర్లతోటి కుమ్మక్కయ్య అమ్ముకుంటున్నారు. మీ దగ్గర ఏది తూకంలో కానీ వడ్ల విషయంలో కానీ ప్రతి ఒక్క దగ్గర మీకు మోసం జరుగుతుంది, నాకు తెలుసు. వాళ్ళకు కూడా పది రూపాయలు లాభం రావాలని వాళ్ళు చేస్తుంటారు. ఒక రెండు రోజులు ఓపిక పట్టి మాకు అమ్మినట్టయితే, మా ద్వారా అమ్మినట్టయితే ప్రభుత్వానికి ప్రభుత్వం కూడా ఈసారి మూడు రోజులలో డబ్బులు ఎత్తా అని ముఖ్యమంత్రి గారు కానీ, మొన్న మన ఎమ్మెల్యే గారు బీర్ల ఐలన్న గారు కానీ మాసాయిపేటలో చెప్పడం జరిగింది.
వడ్లు కొనుగోలు కేంద్రానికి వచ్చిన చైర్మన్ గారికి, చైర్మన్, సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ రైతులు అందరికీ ధన్యవాదాలు. సరే, రామన్న మా ఊరికైతే ప్రతిసారి కాంట విషయంలో ఎప్పుడు ఇబ్బంది పెడతలేడు. ఈసారి కూడా ఇబ్బంది పెట్టకుండా నడుపుదామన్నా. మీ స్టాఫ్ కానీ మీరు కానీ బాగా సహకరిస్తారు. సరే, వడ్ల విషయంలో మేము మా ఎమ్మెల్యే గారు చెప్పి లారీలు తెప్పిస్తాము, టైంకి ఎక్కిస్తాము. శ్రీధర్ కూడా మాకు ఎప్పుడు టైంకి లారీలు ఎక్కిస్తున్నాం. ఈసారి కూడా అదే సిస్టమ్ యొక్క మేము లారీలు పంపించే బాధ్యత అక్కగారు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ మేము చూసుకుంటాం.
Like and subscribe. Like and subscribe.